Welcome to T S twenty four news. ఇవాళ తెలంగాణలోని ప్రముఖ పత్రికల్లో ప్రధాన అంశాలు ఒకసారి చూద్దాం. బడుగుల బతుకులు చెల్లా చెదురు. పండగెళ్లిన రెండో రోజు విరుచుకుపడ్డ హైడ్రా కొండాపూర్ భిక్షపతి నగర్లో కూల్చివేతలు. సర్కార్ స్థలం ఆక్రమణలంటూ తొలగింపు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య బుల్డోజర్లు. శని ఆదివారాల్లో కూల్చివేతలు చేపట్టదని హైకోర్టు చెప్పినా పెడచెవిన పెట్టని హైడ్రా. ముప్పై ఆరు ఎకరాల్లో పేదల నిర్మాణాలు నేలమట్టం. అరవై ఏండ్లుగా ఉంటున్నామన్న బాధితులు. ఒకసారి చూడండి ఎంత హృదయ విదారకంగా ఉంది. ఇలాగే పేదల అన్ని పేదల జీవితాలన్నీ ఖరాబ్ చేస్తారు కదా, మరి ఇప్పుడు పెద్దల వాళ్ళవి కూడా ఇలాగే చేస్తారా? ఒకసారి ఆలోచించాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సర్కారు వారి బాకీ సంక్షోభంలో కూరుకుపోతున్న ఆర్థిక వ్యవస్థ ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లు. రాష్ట్రంలో పథకాలు ఇతర వర్గాలకు బకాయి. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ పాలన పూర్తిగా గాడి తప్పింది. సంక్షోభం, అభివృద్ధి ఆగిపోయింది. కేవలం ఇరవై రెండు నెలల్లోనే రేవంత్ రెడ్డి నేతృత్వంలోని సర్కార్ ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లకు పైగా బకాయిల భారంతో నీరసించింది. కాంగ్రెస్ పాలన ఇలాగే కొనసాగితే తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మరింత సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం ఉన్నది. గత బీఆర్ఎస్ పదేండ్ల పాలనలో మిగులు బడ్జెట్ రాష్ట్రంగా పేరుగాంచిన తెలంగాణ కాంగ్రెస్ పాలనలో ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతోంది. ఇది కాంగ్రెస్ హామీల డొల్లతనాన్ని వెల్లడిస్తుంది. ఈ సంక్షోభం కేవలం కాగితాలకే పరిమితం కావడం లేదు. అన్ని వర్గాల ప్రజలు తమకు రావాల్సిన బకాయిలపై వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేయాల్సి వస్తుంది. జూలై వరకు రాష్ట్ర ఆదాయం యాభై వేల రెండు వందల డెబ్బై కోట్లు ఉండగా ఖర్చు అరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లకు పెరిగింది. ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల అప్పు చేసిన ప్రభుత్వం కేవలం ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లే వ్యయం చేసింది. మిగతా నిధులను సాధారణ ఖర్చులకే మళ్లించింది. ఒక్కో రంగానికి సర్కారు ఇవ్వాల్సిన నిధుల బకాయిల పేరుకు పోతూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వంలో మాత్రం చలనం కనిపించడం లేదు. ఇక్కడ చూడండి, కాంట్రాక్టర్ల బిల్లులు, జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్లు, ఫీజు రియంబర్స్మెంట్స్ వంటివే ముప్పై ఐదు వేల కోట్లు. పలు కీలక పథకాల బకాయిలు ఎనభై ఒక్క వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు. ఒక్క రైతు భరోసాతోనే రైతులకు పంతొమ్మిది వేల కోట్ల బాకీ. సంక్షోభంలో కూరుకుపోతున్న తెలంగాణ ఆర్థిక వ్యవస్థ. అప్పుల ఊబిలో ఆటో డ్రైవర్లు. అసలు ఆటో డ్రైవర్లను పట్టించుకున్నదే లేదు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా గాడి తప్పింది. వివిధ పథకాల కింద చెల్లించాల్సిన వాటితో పాటు ఇతర వర్గాలకు ప్రభుత్వం ఏకంగా ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లు బాకీ పడింది. తమకు రావాల్సిన బకాయిలపై ఆయా వర్గాల వారు నిత్యం రోడ్లపైకి వచ్చి ఆందోళన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో రైతులకు అనేక హామీలు ఇచ్చింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. ఇందుకు ముప్పై ఒక్క వేల కోట్లు ఖర్చు అవుతుందని ప్రకటించిన రేవంత్ సర్కార్ ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లను మాత్రమే రుణమాఫీ చేసింది. ఇంకా పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల మేరకు రుణమాఫీ చేయాల్సి ఉంది. రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని ఇంకా ఇవ్వలేదు.
సిటీ బస్సుల్లో ఛార్జీల మోత. కనీస ఛార్జీపై యాభై శాతం పెరిగిన ధర. మొదటి మూడు స్టేజీల వరకు ఐదు రూపాయల పెంపు, నాలుగో స్టేజీ నుంచి ఏకంగా పది రూపాయల పెంపు. మెట్రో డీలక్స్ ఏసీ బస్సుల్లో మొదటి స్టేజీకి ఐదు రూపాయలు, రెండో స్టేజీ నుంచి పది రూపాయల పెంపు. పెంచిన ధరలు రేపటి నుంచే అమల్లోకి. ప్రయాణికులపై రోజుకు కోటి రూపాయల భారం. ఇంకోటి ఇళ్ళనే ఇప్పుడు వచ్చింది, కార్గో సేవలు ప్రైవేట్ పరం. సరే, ఇంత మూత మోగించుతురు, మరి రోడ్లనే చక్కగా ఉన్నాయంటే అవి లేవు. ఆర్టీసీ బస్సులు, ఆర్టీసీలో ఏమంటారు, బస్ స్టాండులో ఆర్టీసీ బస్సులు మునిగిపోతున్నాయి. అధ్వానపు రోడ్డు, దిగబడ్డ బస్సు. ఇటీవల వర్షాలకు నగర రోడ్లన్నీ అధ్వానంగా మారి ప్రయాణం నరకంగా మారింది. టోలీ చౌకీ దర్గా రోడ్డులో పడ్డ భారీ గుంతలో శనివారం ఆర్టీసీ ఈవీ బస్సు ఇలా దిగబడి చాలాసేపు మొరాయించింది. ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, చిన్నగా ఇది న్యూస్ ఇచ్చిర్రు, చిన్న క్లిప్. ఇందిరమ్మ లబ్ధిదారు ఆత్మహత్య, అందని ఇంటి బిల్లులు నిబంధనల ప్రకారం కట్టలేదంటూ నిరాకరణ. సగం ఇంటి నిర్మాణానికే అప్పుల పాలైన లబ్ధిదారుడు మరింత అప్పు పుట్టక మనస్తాపంతో బలవన్మరణం. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం వల్లంపట్లలో ఘటన. జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉన్నాయి కదా, ముందు ఉప ఎన్నికలు, కాంగ్రెస్లో కుమ్ములాటలు జరుగుతున్నాయి. పొన్నం హైకమాండా, జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ లో మూడు ముక్కలాట. స్థానికుడే జూబ్లీ హిల్స్ టికెట్ అని ఎట్లంటాడు? ఎవరిని గంప కింద కమ్మేందుకు స్థానిక నినాదం. మంత్రి పొన్నం ప్రభాకర్ నాకంటే జూనియర్, కాంగ్రెస్ అభ్యర్థిని ఆయన ఎలా నిర్ణయిస్తారు? మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ మండిపాటు. కాంగ్రెస్ కుటుంబాల పదవుల చిట్టా విప్పిన నేత పారాచూట్ నేతను కాదంటూ ముఖ్య నేతకు చురకలు. అంజన్ కుమార్ నవీన్ కు పోటీగా అజారుద్దీన్ రెడీ. అంతర్మదనంలో అజారుద్దీన్. జూబ్లీ హిల్స్ లో పోటీ కోసం పునరాలోచన. ఎమ్మెల్సీపై గురి కుదరదనే అంటున్న క్యాడర్. మంత్రి కుట్రకు ఎందుకు బలి కావాలని మదనం. ముస్లిం పెద్దలతో అజార్ సమాలోచనలు. ఇక్కడ చూడండి, ఫిరాయింపు ఎమ్మెల్యేలది ఇంకా నడుస్తూనే ఉంది. ఫిరాయింపులపై బుకాయింపు. పది మంది ఎమ్మెల్యేలు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. విచారణ ఎదుర్కోవడంపై ముఖ్యమంత్రి శిక్షణ ఇచ్చారు. మీడియాతో బీఆర్ఎస్ తరపు న్యాయవాది సోమా భరత్. బీఆర్ఎస్ గుర్తుపై గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలు ఇప్పటికీ పార్టీ ఫిరాయించలేదంటూ బుకాయిస్తున్నారని బీఆర్ఎస్ తరపు న్యాయవాది, పార్టీ ప్రధాన కార్యదర్శి సోమా భరత్ కుమార్ పేర్కొన్నారు. శనివారం అసెంబ్లీలో ఇద్దరు ఫిరాయింపు ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ జరిగింది. అనంతరం సోమా భరత్ అసెంబ్లీ బయట మీడియాతో మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడిందంటే, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి క్రాస్ ఎగ్జామినేషన్ జరిగినట్టు తెలిపారు. ఇప్పటి వరకు రావాల్సిన అనేక నిజాలు బయటకు వచ్చాయని చెప్పారు. అయినా పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు అబద్ధాలను ఆయుధంగా చేసుకుని మాట్లాడుతున్నారని విమర్శించారు. ఏది అడిగినా చెప్పేందుకు నిరాకరిస్తున్నారని తెలిపారు. ఇట్లుంది వీళ్ళది. అన్ని తెలిసినాక కూడా నేను చేయలే అంటారు.
స్థానిక ఎన్నికలు జరిగేనా? బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతమా ఇరవై మూడు శాతమా? పెంపు అమలవుతుందా, అటకెక్కుతుందా? జీవోను కోర్టు కొట్టేసిన ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రస్తుతం ఖరారైన రిజర్వేషన్లు మారుతాయా? షెడ్యూల్ ప్రకారమే జరిగితే బీసీలకు ఇరవై మూడు శాతం దక్కేనా? డెడికేటెడ్ కమిషన్ నివేదికను మళ్లీ తెప్పించాలా? స్థానిక సంస్థల ఎన్నికలపై సర్వత్రా ఉత్కంఠ. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలవుతాయా, మళ్లీ అటకెక్కుతాయా అని రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం ఖరారు చేసిన రిజర్వేషన్లను హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టివేస్తే పరిస్థితి ఏమిటి? షెడ్యూల్ ప్రకారమే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందా? మరి ఎన్నికలను నిర్వహిస్తే బీసీలకు ఇరవై మూడు శాతమైన సీట్లు దక్కుతాయా? డెడికేటెడ్ కమిషన్ నివేదికను మరోసారి సవరించి తెప్పించుకోవాల్సిందేనని రిజర్వేషన్లపై సుప్రీంలో రేపు విచారణ. గోపాల్ రెడ్డి, తీన్మార్ మల్లన్న పిటిషన్లు ప్రతివాదులుగా రాష్ట్ర ప్రభుత్వం, ఈసీ. ఇదే అంశంపై ఇప్పటికే హైకోర్టులో మాధవరెడ్డి పిటిషన్ ఎనిమిదిన విచారణ. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల పంచాయతీ దేశ అత్యున్నత న్యాయస్థానానికి చేరింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో తొమ్మిదికు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో వంగ గోపాల్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన రేపు విచారణ జరగనుంది. అప్పటి వరకు ఎవరు ఖర్చు పెట్టుకోకూరి. సీఎం రేవంత్ రెడ్డి మూర్ఖుడు, దొంగతనం చేసినోడిని దొంగనే అంటాం, అలాంటి వాళ్ళు ఎక్కడి నుంచో ఊడిపడ్డా మా పార్టీ వాళ్ళైనా ఇట్లనే అంటాం. బీహారీల డిఎన్ఏ గురించి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మండిపడ్డారు కన్నయ్య కుమార్. ఇవి నమస్తే తెలంగాణలోని ప్రధాన వార్తలు.
మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.